రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి వేమూరి అజయ్ కుమార్ అండి. మా గ్రామం వచ్చేసి గుడిపాడు గ్రామం, కురంగుడిపాడు అని అంటారు. గుడిపాడు ఇక్కడ దగ్గర దగ్గర చాలా గుడిపాడులు ఉన్నాయి. మా గుడిపాడు వచ్చేసి కురంగుడిపాడు అని నామకరణం. అట్లానే మా మండలం వచ్చేసి ముసునూరు మండలం. ఇంతకుముందు కృష్ణా జిల్లాలో ఉండేది మా ప్రాంతం, ఇప్పుడు ఏలూరు జిల్లాగా మార్చడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి ఈ వెరైటీ వచ్చేసి ఈ నారు మనకి కేపిఎస్ 10631 అనేటువంటి వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి జై శ్రీరామ్ హెచ్ఎంటి సెగ్మెంట్లో ఉన్నటువంటి వెరైటీ, అతి సన్నగింజ వెరైటీ, సూపర్ ఫైన్ వెరైటీ. ఇది పంటకాలం వచ్చేసి 125 రోజులు. ఇది ఖరీఫ్కి రబీకి రెండు కాలాలకి కూడా అనుకూలమైనటువంటి వెరైటీ. అట్లనే ఇది చీడపీడల్ని అన్నిటినీ కూడా సమర్థవంతంగా తట్టుకుని నిలబడగలిగేటువంటి వెరైటీ, కొత్త వెరైటీ. ఇది 2024లోనే ఇప్పుడే కొత్తగా రావడం జరిగింది. మనం మొట్టమొదటిసారి 24లో కొత్తగా మనం కొద్ది మొత్తంలో తీసుకొచ్చి సాగు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ మనం క్రాప్ చూసాం, క్రాప్ చూసి బాగుందని చెప్పేసి మనం తీసుకురావడం జరిగింది ఈ వెరైటీని. ఏ ఏ రైతులైతే మనకి జై శ్రీరామ్, అంకూర్ సోనా, హెచ్ఎంటి ఇవన్నీ సాగు చేస్తున్నారో వాటికి స్థానంలో వాటికి ప్రత్యామ్నాయంగా సాగు చేయదగిన రకం ఈ 10631 కేపిఎస్. రైతులందరూ కూడా ఈ వెరైటీ సాగు చేయటం వల్ల ఇంతకుముందు ఉన్నటువంటి రకాల కంటే కూడా ఎక్కువ దిగుబడిని అయితే తీసుకోవచ్చు. కావాలనుకున్నటువంటి రైతులందరూ కూడా నా యొక్క మొబైల్ నెంబర్ 9390551334కి కాల్ చేసి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఫోన్ చేసి అడగొచ్చు, మీకు తప్పకుండా మేము ఆన్సర్ ఇస్తాం. అలాగే ఈ వెరైటీ కావాలన్నా కూడా మీరు మా దగ్గరికి వచ్చైనా తీసుకెళ్ళొచ్చు. మీరు మా దగ్గర రాలేని పరిస్థితిలో మీకు ఏ కార్గో ద్వారానో లేకపోతే వేరే ఇతరత్ర మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాని ద్వారా అయినా కూడా మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది.
సార్, దీనికి వచ్చేసి ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం దిగుబడి వస్తుంది?
సుమారుగా వచ్చేసి మనకి ఎకరానికి 30,000 ఖర్చు వస్తుంది. అది తగ్గొచ్చు పెరగొచ్చు. అగ్రికల్చర్ పర్పస్లో మనం ఖచ్చితంగా ఇంత దిగుబడి వస్తుందని అనటానికి వెరైటీలు అయితే దిగుబడి వచ్చే దమ్ము ఉన్నప్పటికీ మిగిలిన వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలిస్తే మనకి దిగుబడి తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఎన్ని బస్తాలు పండుద్ది సుమారు?
ఇది వచ్చేసి మనకి 75 కేజీలవి 45 నుంచి 50 బస్తాలు అయ్యే సామర్థ్యం దీని దగ్గర ఉంది. ఎందుకంటే ఇది అతి సన్నగింజ రకం కనుక మనకు అంతకు మించి అయితే అవ్వదు. మనకి 50 బస్తాల వరకు ఛాన్సెస్ ఉన్నాయి. దీనికి అంత దిగుబడి సామర్థ్యం ఉంది.
బస్తా ఎంత ఉంటుంది కాస్ట్?
ఇది బస్తా వచ్చేసి దాదాపు ఇప్పుడు వచ్చేసి 3500 వరకు ఉందండి కింట. ఎందుకంటే అతి సన్నగింజ రకాలకి డిమాండ్ బాగుంది.
3500 అంటే ఖర్చు 30,000 పోను 1.5 లక్షలో 1,20,000 ఉంటుంది ఎకరానికి.
అవునండి, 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 మిగులుతుందండి.
ఎకరానికి 1,20,000 మిగులుతుంది.
అవునండి,
కాలం అంతా బాగుంటుంది.
కాలం అంతా బాగుండి అన్నీ అనుకూలిస్తే రైతుకి ఖచ్చితంగా ఆదాయం వస్తుంది.
ఎంత వస్తుందండి ఆదాయం?
ఆదాయం వచ్చేసి మనకి 30,000 తీసేస్తే దాదాపు మనకు 1,00,000 రూపాయల వరకు, 1,00,000 నుంచి 1,20,000 వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. పరిస్థితులన్నీ అనుకూలించి ఇది అయితే దిగుబడి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది.
వాతావరణం.
ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మనకు వాతావరణ పరిస్థితులు అనుకూలించాలి, అన్నీ మనకి దేవుడు అన్ని రకాలుగా మనకు సాయం చేయాలి. రైతు కూడా అదే విధంగా మాదిరిగా రోజు లేచిన దగ్గర నుంచి దీన్ని అనుక్షణం చూసుకుంటూ కాపాడుకుంటూ అన్నిటినీ ఫంగిసైడ్స్ నుంచి కీటకాల నుంచి అన్నిటి నుంచి ఇది అన్నిటినీ కూడా దాదాపుగా మిగిలిన రకాలు నేను ఇంతకుముందు ఏవైతే చెప్పానో వాటికి కంటే కూడా ఇవి కొంచెం దిగుబడి తెగుళ్ళు కానీ కీటకాలు కానీ అన్నింటినీ తక్కువ తట్టుకునేటువంటి సామర్థ్యం వీటికి ఎక్కువగానే ఉంది. రైతు కూడా కష్టపడితే దీన్ని మంచి ఆ దిగుబడిని తీయొచ్చు, మంచిగా ఆదాయం కూడా బాగుంటుంది.